నా పేరు తమ్మల్ దయానంద్, పెద్ద శంకరంపేట పాత గ్రామ పంచాయతీ వెనుక. కనీసం అంటే ఇక్కడ వర్షం వచ్చినప్పుడల్లా మొత్తం మోర్లు తీస్తలేరు, ఏం నీళ్ళు మొత్తం ఇళ్ళకి వస్తున్నాయి. ఒకటి డ్రైనేజీల మీద డైరెక్ట్ ఇవి ఉన్నట్లు, డైరెక్ట్ ఉన్నట్లున్నది. ఇక్కడ నీళ్ళు పోక ఆ వాసన ఇంట్లో దాకా వస్తున్నది, పొయ్యి ఇంట్లో దాకా మొత్తం వస్తున్నాయి. దోమలతో ప్రాబ్లం అవుతుంది. ఈవో సాబ్కు చెప్పినాం, రెండు మూడు సార్లు చెప్పిన. చెప్తే "మంచిదే చూస్తా, వస్తా, తీపిస్తా" అని చెప్పి ఆయన పట్టించుకుంటలేడు. ఇక వీళ్ళ లేబర్ల మీద పనిచేసే వాళ్ళకి చెప్పినాం, వాళ్ళ మీద మంచిదే తీపిస్తా తీపిస్తా అని వాళ్ళ మీద తీపిస్తలేరు. మరి ఎట్లా ఇది? వాళ్ళు పట్టించుకుంటలేరు, వాళ్ళు పట్టించుకుంటారు? కనీసం అంటే ఒక 5-6 సంవత్సరాలు అయి మోరు తీయక ఉసుకంతా మొత్తం నిండి నీళ్ళు పోతలేవు, మొత్తం ఇళ్ళకి
ఇళ్ళకి వాటర్ వచ్చేస్తున్నాయి మొత్తం.
మా ఇంట్లో మొత్తం నిండినాయి.
మొత్తం వాటర్, ఏరియా మొత్తం వాటర్ నిండిపోతుంది.
ఇంట్లో నిండినాయి సార్, మొత్తం మా ఇంట్లో నిండినాయి. నా ఏరుగుడి అవన్నీ మా ఇంట్లోకి వస్తున్నాయి. ఎంతకంటే ఎత్తిపోయాలి, మూడు సార్లు అయిపోయి ఎత్తిపోయే వాటి. రాత్రి 3:30కు వచ్చింది. అప్పుడు ఆ రాత్రి ఎప్పుడు కట్టుకోవాలి మేము, ఎట్లా చావాలి మేము?
డ్రైనేజీలు క్లియర్ లేవని చెప్పు.
డ్రైనేజీలు క్లియర్ లేవు, అన్ని డ్రైనేజీలు అన్ని వేసి ఉన్నాయి. కప్పులు వేసిండ్రు, అన్ని కప్పులు ఆడికెళ్ళి పోతాయి నీళ్ళు. చావుడు వెనుక ట్రాన్స్ఫార్మర్ కిందకి వెళ్ళి పోవాలి ఈ లైన్. ఆ తుర్కోలు దేవా ఆ లైన్ తుర్కోలు మసీదు ముంగటికి వెళ్ళి పోవాలి ఆ లైన్ మొత్తం కలిపి. ట్రాన్స్ఫార్మర్ కింద కూడా లైన్ లేదు. యాడికి పోతాయి మరి నీళ్ళు? ఎన్నేళ్ళు అంటే ఉండాలి ఇట్లా? మూడు సార్లు పోయిన ఇంటి ఆఫీస్కు, దాన్ని పట్టించుకోలేడు పంచాయతీ సెక్రటరీ.
తీయమని ఎన్నిసార్లు?
మా ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఎంత బాధపడుతున్నాం, మేము ఎంత చచ్చిపోతాం, తెల్లని దాకా మేము ఏం చావాలి?
ఒకసారి గ్రామ పంచాయతీల సభ మీటింగ్ అయితే అప్పుడు ఎంఆర్ఓ ఉన్నారు, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ ఉంటే ఎంఆర్ఓకి పోయి చెప్పినాం.
ఎంఆర్ఓకి ఇచ్చినాం.
చెప్తే
మేము వస్తామన్నారు, రాలేదు.
చేస్తా అని చెప్పింది, అసలే పట్టించుకోలేదు. వాళ్ళు పట్టించుకోలేదు, ఈవో సాబ్ పట్టించుకోలేడు.
స్పెషల్ ఆఫీసర్ కూడా.
స్పెషల్
స్పెషల్ ఆఫీసర్ మేడం ఉండే, ఎంఆర్ఓ మేడం.
2 సంవత్సరాల నుంచి మోరే తీస్తలేరు.
మోరు అసలుకే తీస్తలేరు వాళ్ళు.
2-3 ఏళ్ళు అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు, ఎవరు
చూస్తున్నారు, పోతున్నారు, అంతేగాని ఏది లేదు.
మొత్తం కప్పులు వేసిర్రు, నీళ్ళు పోతలేవు అవి. చావులు కాడికి వెళ్ళి నీళ్ళు మడతలేవు.
క్లియర్ లేదు, మోరీలు మొత్తం నిండిపోతున్నాయి. మోర్లకే నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి, మొత్తం నిండిపోతుంది. కరెంట్ లేదు, లైట్, రోడ్డు మీద లైట్లు లేవు.
లైట్లు కూడా లేవు, తెల్లందాకా లైట్లు.
లైట్లు లేవు, ఎవరు పట్టించుకుంటలేరు.
ట్యూబ్ లైట్లు కూడా లేవు.
లైట్లు ఎన్నిసార్లు చెప్పినా లైట్లు కూడా మంచిగా పెడతామని అసలే పెడతలేరు.
లైట్ వేస్తలేరు. స్తంభాలకు లైట్లు వేస్తలేరు, పట్టించుకోలేరు.
పోయిన సంవత్సరం బతుకమ్మ పండుగ నుండి చెప్తుంటే కూడా ఇప్పుడు ఇక్కడ బతుకమ్మలు కూడా ఇదే దారి నుంచి
ఈ దారికి వెళ్ళి పోతాయి బతుకమ్మలు కూడా.
దసరాకి ఇక్కడనే పోతారు జంబికి.
బతుకమ్మలు కూడా
ఇక్కడ లైటే లేదు.
బతుకమ్మ పండుగ ఇక్కడికైతే బతుకమ్మలు ఇక్కడే
ఇక్కడ చావుడు వెనుక లైటే లేదు, బోగస్ లైట్ కూడా లేదు.
మా అబ్బాయి ఈడ బతుకమ్మ కుంటలో ఈడుస్తారు. ఒక లైట్ ఉంటుంది, ఏది ఉండదు.
ఆ బతుకమ్మ కూడా ఇటువంటి రాదు, చచ్చిపోతారు ఆడవాళ్ళంతా. రేపు బతుకమ్మ పండుగ కూడా చక్కగా తెలియదు, కట్ట కూడా జరుకు దురుకు జరుపుతుంది అది.